వికారాబాద్ జిల్లా పరిగి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కొడంగల్ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో కేటీఆర్ చెప్పడం వల్ల ఈ దాడి చేశారంటూ కోర్టు రిపోర్టులో ఉంది. ఎఫ్ఐఆర్ కాపీలో కేటీఆర్ విషయంపై తప్పుడు రిమాండ్ రిపోర్ట్ అని జడ్జి లెటర్ రాశారు. అక్రమంగా కేసులు పెట్టారు. నా ద్వారా కేటీఆర్ ని జైల్లో పెట్టే ప్రయత్నం చేశారు. ప్రజల్ని దృష్టి మళ్లించే ప్రయత్నం చేశారు. రుణమాఫీ చేయలేరు. రెండు లక్షల రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చింది. ముప్పై శాతం రుణమాఫీ కూడా కాలేదు. చేత కాకపోతే తప్పుకో, రైతు బంధు విషయం తప్పుదోవ పట్టించేందుకే అల్లు అర్జున్ కేటీఆర్ పై దృష్టి మళ్లించారంటూ ఆరోపించారు. ఏసీబీతో కేటీఆర్ పై కేసు పెట్టించారు. సంధ్యా టాకీస్ లో జరిగే ఘటన దురదృష్టకరమన్నారు. ఆసుపత్రిలో ఉన్న శ్రీతేజ్ పై పూర్తి బాధ్యత తీసుకోవాలని అసెంబ్లీలో అల్లు అర్జున్ పై గంటల గంటలు మాట్లాడడం ఏంటి అన్నారు. తెలంగాణ అభివృద్ధి చేస్తావని నిన్ను గెలిపించారు. ఓటేసిన రైతులకు బేడీలు వేశావు. రైతులను ముప్పై నలభై రోజులు జైల్లో ఉంచావు. లగచర్ల ఘటన పోలీస్, ఎస్బీ ఇంటెలిజెన్స్ ప్రభుత్వం వైఫల్యం అంటూ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆరోపించారు.
లగచర్ల దాడి ఘటనలో నా మీద తప్పు కేసు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. ముఖ్యమంత్రి చేసింది ఏంటంటే ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందిన తప్ప ఏం చేసింది ఏం లేదు ఆయన. ఆ రోజు చూసినారు మీరు కూడా, అరెస్ట్ అయిన రోజు ఎక్కడ కూడా అరెస్టు వారెంట్ లేకుండా పొద్దున మార్నింగ్ నేను వాకింగ్ పోయిన టైంలో ఏడు గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి అరెస్ట్ వారెంట్ లేకుండా ఎఫ్ఐఆర్లో పేరు లేకుండా అక్రమంగా అరెస్ట్ చేసి ఒక రౌడీనో ఒక దొంగను అరెస్ట్ చేసినట్టు తీసుకుపోయి డీటీ సెంటర్లో పెట్టి అక్కడి నుంచి పరిగి తీసుకుపోయి పరిగి నుంచి నాలుగు గంటల ప్రాంతంలో కొడంగల్ హాస్పిటల్ తీసుకుపోయినారు. అప్పటి వరకు కూడా నా పైన ఎఫ్ఐఆర్ కాపీ లేదు, నేను కేసులో లేను. అప్పటికే సురేష్ అనే వ్యక్తి ఏ వన్లో సురేష్ అనే ఏ వన్ పెట్టి ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ తయారు చేసినారు. ఎక్కడ నా పేరు లేకుండా తీసుకుపోయి అక్రమంగా అరెస్ట్ చేసేసి పరిగి కొడంగల్ హాస్పిటల్లో అప్పుడు నన్ను ఎఫ్ఐఆర్ కాపీ కేసు చేయడం, నాలుగు గంటల ప్రాంతంలో నా మీద కేసు పెట్టేసి ఎఫ్ఐఆర్ కాపీ చేయడం, అరెస్ట్ అయిన కాపీ నాకు ఇవ్వడం, రిమాండ్ రిపోర్ట్ మీద అక్కడ సిగ్నేచర్ తీసుకున్నారు. నేను అడిగాను పోలీసులను, మరి రిమాండ్ రిపోర్ట్ ఏంది, అరెస్ట్ వారెంట్ కాపీ ఏంది, చదువుకోవడానికి ఇవ్వండి అంటే కూడా ఇవ్వకుండా పది నిమిషాల్లో జడ్జి ముందుకు పోవాలి, జడ్జి గారు వెళ్ళిపోతారని తొందర పెట్టేసి హాస్పిటల్లో సిగ్నేచర్ తీసుకొని జడ్జి గారి ముందర నన్ను ప్రొడ్యూస్ చేసినారు.
ఆ రిమాండ్ రిపోర్ట్లో నెక్స్ట్ డే చూస్తే జైలుకు పోయిన తర్వాత కేటీఆర్ గారు చెప్పినందుకే నేను దాడి చేయించిన అనే విషయాన్ని నేను చూసినాను. అక్కడ పేపర్ ద్వారా, న్యూస్ పేపర్ ద్వారా, మా ఫ్యామిలీ కుటుంబం వచ్చినప్పుడు, ములాఖాత్కి వచ్చినప్పుడు వారి ద్వారా తెలుసుకొని నేను షాక్ గురయ్యాను. నాతోని పోలీస్ అధికారులు ఎవ్వరు కూడా అడగలే. డిటిటి సెంట్రల్ ఎస్పీ గారు వచ్చారు, ఐజీ గారు వచ్చారు. అక్కడ ఒక విషయం కూడా ఒక్కటి కూడా నేనే వాళ్ళని అడిగాను, మరి ఎందుకు అరెస్ట్ చేసారు సార్ నన్ను, అరెస్ట్ వారెంట్ లేకుండా, ఎఫ్ఐఆర్ల పేరు లేకుండా ఎట్లా అరెస్ట్ చేశారని నేనే ప్రశ్నిస్తే పైకేళ్ళ ఆదేశాలు ఉన్నాయి చేసినామని చెప్పారు తప్ప అక్కడ ఏ సమాధానం చెప్పలే. అట్లా ఎఫ్ఐఆర్ కాపీలో కేటీఆర్ గారి పేరు పెట్టి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే నేను జైల్లో చూసిన తర్వాత వైఫల్యం, పోలీసు వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం. అంతకన్నా పదిహేను రోజుల ముందే అక్కడ ఒక దాడి జరిగింది ఇరవై ఐదు తారీఖు నాడు. మీ అనుచరుడిని అక్కడ పోయి దాడి చేసి తీవ్రంగా కొట్టిరు రైతులు. మీ అనుచరుడు, ప్రధాన అనుచరుడు శేఖర్నే కొట్టిర్రు ఇరవై ఐదు తారీఖు నాడు. అంత పెద్ద దాడి జరిగిన తర్వాత రెండవసారి పోలీసు లేకుండా కలెక్టర్ గారిని ఎట్లా పంపుతారు ఆ ఊరికి? మీ పోలీసు వైఫల్యం కదా, మీ ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఆ దాడి జరిగింది. నా సొంత నియోజకవర్గంలోనే ఇంత పెద్ద దాడి జరిగిందని చెప్పి పరువు పోయి ఆ పరువు కాపాడుకోవడానికనే ఇప్పుడు నా మీద కేసు పెట్టి బీఆర్ఎస్ పార్టీ మీద దొబ్బే ప్రయత్నం చేసినాడు కేసును. అరే నా సొంత నియోజకవర్గంలో ఇంత పెద్ద దాడి జరిగింది, తెలంగాణ అంతటా అంతటా నా పరువు పోయేటట్టు ఉందని చెప్పి ఆలోచించి ఈ పరువు కాపాడుకోవాలంటే ఏం చేయాలి, బీఆర్ఎస్ పార్టీ మీద ఈ దాడిని డైవర్ట్ చేయాలని చెప్పి అందులో భాగంగానే నా మీద కేసు పెట్టి నన్ను జైలుకు పంపినాడు. నా ద్వారా కేటీఆర్ గారు కూడా జైలుకు పంపే ప్రయత్నం చేస్తే నేను జైలు నుంచి లెటర్ రాసిన తర్వాత జడ్జి గారు దాన్ని యాక్సెప్ట్ చేయలేడు కాబట్టి ఆయన అరెస్ట్ ఆగిపోయింది. ఇది జరిగిన సంఘటన మొత్తం ప్రజలు గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా అక్రమ కేసులు పెట్టడం కానీ, కక్ష సాధింపులు మానుకొని, అక్రమ కేసులు పెట్టడం మానుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన, సోషల్ మీడియా పైన చిన్న చిన్న పోస్టులు పెడితే కూడా కేసులు చేస్తూ ఉన్నారు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలామంది పోస్టులు పెట్టేటోళ్ళు, మేము ఎవరి మీద కేసులు పెట్టలే. కేసీఆర్ మీద పెట్టేటోళ్ళు, కేటీఆర్ గారి మీద పెట్టేటోళ్ళు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేటోళ్ళు. అయినా ఒక్కరి మీద కూడా కేసు పెట్టలే మేము. అప్పుడు చిన్నగా పోస్ట్ పెడితే కూడా, ఏదైనా మీటింగ్ వస్తారు మా వాళ్ళు అని మీటింగ్ పెడితే కూడా, గ్రూప్లలో పెడితే కూడా దాని మీద కూడా కేసు పెట్టేస్తారు. పోలీసు వాళ్ళు పిలిచి బెదిరిస్తూ ఉన్నారు, మళ్ళీ ఒకసారి పెడితే మీ మీద కేసు పెడతాం, పార్టీ గురించి పెట్టొద్దు, పార్టీ గురించి మాట్లాడొద్దు అంట, బీఆర్ఎస్ పార్టీ గురించే మాట్లాడొద్దు. ఇంత అహంకారమే.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ముఖ్యమంత్రి గారు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేసి నిరూపించుకోండి. మీరు చెప్ప చెప్పిన హామీలు అమలు చేయండి. అది చేతగాక రోజుకొక కేసు పెట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసు పెట్టాలి, సినీ ఫీల్డ్ల మీద, సినీ యాక్టర్ల మీద కేసు పెట్టాలి, డైవర్ట్ చేయాలి, ప్రజలను డైవర్ట్ చేసి ఇన్ని ఎన్నిసార్లు రైతులందరూ గమనిస్తారు, ప్రజలు గమనిస్తారు, నీ డైవర్షన్ పాలిటిక్స్ అంతా గమనిస్తారు. నీకు బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి, తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా నీ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి తెలియజేస్తారు. రుణమాఫీ చేయి. నువ్వు అన్నట్టు ఇప్పుడు సంవత్సరం నుంచి ఒక్కొక్క రైతుకు పదిహేను వేలు రైతు బంధు బాకీ ఉన్న రైతు బంధు అందరు రైతు ప్రతి ఒక్క రైతు రైతు బంధు అయ్యి, నాలుగు వేల పెన్షన్ అయ్యి, తులం బంగారం అయ్యి, ఐదు వందల సిలిండర్ అంటున్నావు ఎక్కడ అమలు అవుతలేదు. ఇవి ప్రజలకు ఇచ్చిన హామీలు చేతనైతే చేయాలి తప్ప ఇప్పటికైనా అక్రమ కేసులు బంద్ చేయాలి. మీరు మొన్నటి మొన్న కేటీఆర్ గారి మీద మళ్ళీ ఏసీబీ కేసు పెట్టినాడు. ఫస్ట్ లగచర్ల కేసులో ఇరికించే ప్రయత్నం చేసినాడు, అందులో తప్పిపోయింది కాబట్టి మళ్ళా కార్ రేస్లో అందులో పెట్టేసి ఈరోజు కేసు ఫైల్ చేసినారు. ప్రజల తరఫున ప్రతిపక్షంగా పోరాటం చేస్తున్న కేటీఆర్ని ఎట్లనైనా జైలుకు పంపాలని చెప్పి కక్ష సాధింపు తప్ప ఇంకొకటి లేదు ముఖ్యమంత్రి గారిది. మొన్న చూసినాం అల్లు అర్జున్ కేసు కూడా, అది దురదృష్టకరమైన సంఘటన, మేము కూడా ఖండిస్తున్నాం. సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన దురదృష్టకరం. శ్రీతేజ తేజ కుటుంబాన్ని మాత్రం అల్లు అర్జున్ ఆదుకోవాల్సిందే, కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అల్లు అర్జున్ గారికే ఉంటుంది. హాస్పిటల్ అయ్యే ఖర్చు కూడా అతనే భరించాలి. కానీ ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏం జరుగుతుంది అసెంబ్లీలో? గంట సేపు అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి మాట్లాడతారు. అవసరమా అంటే రేవంత్ రెడ్డి గారికి? ప్రజల మీద మాట్లాడు, రైతు బంధు మీద మాట్లాడు. రైతు బంధు ఎప్పుడు ఇస్తావో చెప్పు, రైతు బంధు ఎకరాకి ఎంత ఇస్తావు, ఎన్ని ఎకరాలకు ఇస్తావో చెప్పు అసెంబ్లీలో చెప్పేది అనౌన్స్ చేసేది ఉంటివి. అది పక్కన పెట్టి రైతు బంధు చెప్పకుండా అల్లు అర్జున్ గారి మీద గంట గంటన్నర అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారికి ఉన్నదా అని అడుగుతున్నాను నేను. ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టాలి, రోజుకొక కేసు పెట్టాలి, తెలంగాణ అంతటా ప్రజలను రైతుల దృష్టి మరల్చాలి, ఇచ్చిన హామీలు తప్పుకోవాలి. ఇదే ఆయన చేసే పని. ఇప్పుడు నీకు చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయి, ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసి చూపి, చేత కాకపోతే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకో. ఇట్లా తప్పుడు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి అమాయక రైతులు పాప వాళ్ళకి బేడీలు వేసిన రైతులకు నీ సొంత నియోజకవర్గం నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నిన్ను కొడంగల్ ప్రజలు కానీ రైతులు కానీ ముఖ్యమంత్రి అయితే మా కొడంగల్ అభివృద్ధి అవుతుంది, కొడంగల్ పెద్ద ఎత్తున ఎక్కడికో మన తెలంగాణలో నెంబర్ వన్గా అవుతుందని చెప్పి ఆశతోని ఒక నమ్మకంతో రైతులంతా నిన్ను ముఖ్యమంత్రి చేసినారు. వాళ్ళని ఏం చేసినావు? నిన్ను ఎన్నుకున్న రైతులను, నిన్ను ఎన్నుకున్న ప్రజలనే బేడీలేసి జైలుకు పంపించినావు.
వాళ్ళకు హార్ట్ అటాక్ వస్తే కూడా వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నావు, రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నావు. రైతులకు ఎవరైనా బేడీలు వేస్తారా? నీకు ఓటేసిన రైతుకు బేడీలు వేస్తే ఇంతకన్నా ముఖ్యమంత్రి, దిగజారిన ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓటేసిన రైతుకు బేడీలు వేసిన ముఖ్యమంత్రి ఎక్కడ లేడు భారతదేశం. బేడీలేసి హార్ట్ అటాక్ వచ్చిన రైతుకు కూడా బేడీలు వేస్తే రేపొద్దున హార్ట్ అటాక్ బేడీలు చూసి ఇంకెక్కువ హార్ట్ అటాక్ అయి చనిపోతే ఎవరు బాధ్యులు ఎవరు బాధ్యులు ఆ కుటుంబానికి? రైతులను జైలుకు పంపి ముప్పై నలభై రోజులు రైతులను హింసించినావు. ఆ దాడి జరగడానికి కారణం ఎవరు? ప్రభుత్వం వైఫల్యం, మీ వైఫల్యం, పోలీసు వైఫల్యం. జైలు నుంచే జడ్జి గారికి లెటర్ రాయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఇక్కడ ఉన్న రిమాండ్ రిపోర్ట్ కానీ నా చదువుకునే అవకాశం ఇవ్వకుండా, మా అది లాయర్లకు ఇవ్వకుండా పది నిమిషాల లోపలనే మీ ముందు ప్రొడ్యూస్ చేసినారు సార్. ఈ రిమాండ్ రిపోర్ట్ తప్పుల రిమాండ్ రిపోర్ట్ ఉంది, నాకు కూడా చూపించలేదని చెప్పి లెటర్ రాస్తే జడ్జి గారు యాక్సెప్ట్ చేస్తే ఆ రిమాండ్ రిపోర్టు అక్కడ ఆగిపోయే ప్రయత్నం వచ్చింది. అందుకే నేను ఏమంటానంటే ఈ అక్రమ కేసు పెట్టి రాజకీయ కక్ష పెట్టి కేటీఆర్ గారిని ఈ కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేసినారు. ఫస్ట్ నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారి మీద కేసు పెట్టే ప్రయత్నం చేసినారు తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధించి మాట్లాడకుండా గొ ప్రజల తరపున పోరాటం చేయకుండా చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. అందులో భాగంగానే నా మీద కేసు పెట్టి నా ద్వారా కేటీఆర్ గారిని ఇరికిచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినాడు. వాటన్నిటిని కూడా మేము తిప్పికొట్టినాను. ఇలాంటి ఎందుకంటే ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాను నేను, ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినా వాటి మీద దృష్టి పెట్టాలి, నీవు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసే దృష్టి పెట్టాలి తప్ప ఇట్లా అక్రమ కేసులు పెట్టాలి, రోజుకొక కేసు పెట్టేసి ప్రజలను రైతులను డైవర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం చూస్తూ ఉన్నాం, ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. రుణమాఫీ గురించి చూసినాం, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేసిన రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఇప్పుడు చూసినాం గ్రామాలలో గ్రామ సభ పెట్టి పోదాం ఏ గ్రామానికన్నా ముప్పై నుంచి నలభై శాతం కన్నా ఎక్కడ రుణమాఫీ జరగలే. ఇంకా అరవై శాతం రుణమాఫీ చేయాలి రైతులకు. మనం లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదు, ముప్పై ఐదు వేలు యాభై వేలు ఉన్న వాళ్ళకి చాలామంది రుణమాఫీ కాలేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వే చెప్పినావు ఎన్నికలకు ముందు, ఎవరున్నా రైతులు బ్యాంకులకు వండి రెండు లక్షల రుణాలు తీసుకొచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ మన ప్రభుత్వం వస్తుంది, సోనియమ్మ జన్మదినం నాడు అందరు రుణాలు మాఫ్ చేస్తా అని చెప్పినావు. మరి నీ నోరు కాదా అది ముఖ్యమంత్రి గారు?
నీకు చేత కాకపోతే పదవి నుంచి తప్పుకో, నువ్వు చెప్పిన హామీలను ఇవ్వాలి. రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, థర్టీ పర్సెంట్ రుణమాఫీ కాలే. మొన్నటి మొన్న అసెంబ్లీలో రైతు బంధు, రైతు భరోసా కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తుండే, నేను వచ్చినాక ఏడు వేలున్నర ఇస్తా, మీరు ఇప్పుడు తీసుకోకండి, ప్రభుత్వం వచ్చినాక నాకు ఎక్కడికి ఏడు వేలున్నర వస్తుందని చెప్పినావు. పెద్ద పెద్ద మాటలు చెప్పి మొన్నటికి మొన్న బడ్జెట్లో అసెంబ్లీలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతు బంధు మీద విధి విధానాలు ప్రకటిస్తా అని చెప్పిండు. ఏడు ఎకరాలకి ఇవ్వాలా, పది ఎకరాలకి ఇయ్యాలా, అసెంబ్లీలో ప్రకటన చేస్తున్నాం, సంక్రాంతి నుంచే రైతు బంధు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ఏం చేసినాడు? రైతు బంధు మీద ప్రకటన చేయకుండా కేటీఆర్ గారి మీద ఒక మళ్ళీ ఏసీబీ కేసు పెట్టినాడు. అంటే ఇదంతా అల్లు అర్జున్ గారి మీద అక్రమ కేసు పెట్టినాడు. ఎందుకంటే ఇదన్నీ ఒకరోజు ఒకరోజు కేసు పెట్టేసి ప్రజల దృష్టి మరల్చనీకే తప్ప, చేతనైతే నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి.